నమస్తే, welcome to V News Telangana. BC corporation ద్వారా బీసీ రుణాలు మంజూరు చేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. విద్యానగర్లోని బీసీ భవన్లో బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అంజీ ఆధ్వర్యంలో యువజన సంఘం సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర బీసీ యువజన సంఘం సెక్రటరీగా ఇతికల సతీష్ కుమార్ ను నియమిస్తూ నియామక పత్రాన్ని ఆర్ కృష్ణయ్య అందించారు. అనంతరం ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రతి బీసీ కుటుంబానికి 10 లక్షల సబ్సిడీ రుణాలు ఇవ్వాలని, ప్రస్తుతం ఉన్న 12 కుల ఫెడరేషన్లని కార్పొరేషన్లుగా మార్చాలి. దాదాపు 30 కులాలకు కార్పొరేషన్లు లేవు. వీటికి కూడా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్లను, ఇతర పాలక మండలిలను ఏర్పాటు చేయాలని జిల్లా బీసీ కార్పొరేషన్ ఈడీ పోస్టులు గతంలో రద్దు చేశారు. ఇప్పుడు రుణాలు ఇవ్వడానికి జిల్లా స్థాయి యంత్రాంగం లేదు కాబట్టి ఈడీ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి. బీసీ 12 ఫెడరేషన్లకు ఎండీ పోస్టులు గత 11 సంవత్సరాలుగా భర్తీ చేయలేదు. వీటిని కూడా వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. బీసీ కార్పొరేషన్ డిమాండ్లను ప్రభుత్వాన్ని నెరవేర్చిన ఎడల పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
ప్రతి కుటుంబానికి, ప్రతి కుటుంబానికి, ప్రతి బీసీ కుటుంబానికి వర్ధిల్లాలి టైగర్ are Krishnaiah గారి నాయకత్వం, వర్ధిల్లాలి టైగర్ are Krishnaiah గారి నాయకత్వం. ప్రతి బీసీ
ఇవ్వాలి బీసీలందరికీ బీసీ బంధు ఇవ్వాలి. ప్రతి బీసీ కుటుంబానికి 10 లక్షలు.
ఇస్తే భారతదేశంలో ఉన్న ప్రతి ఈ నిరుద్యోగులకు 10-10 లక్షలు వస్తాయి. అందుకే ఆ కార్పొరేట్ మాఫీ చేయొద్దు, వాటిని తిరిగి వసూలు చేయాలి. నిరుద్యోగులందరికీ, ప్రతి బీసీ నిరుద్యోగులకే కాదు, ప్రతి బీసీ కుటుంబానికి, బీసీ కులాల వారికి 10 లక్షల రూపాయలు సబ్సిడీ లోన్ ఇవ్వాలి. ఆల్రెడీ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం జన్ధన్ ఖాతాలు ఇస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం బీసీ బంధు పథకం ద్వారా ఇస్తుందని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఇంకో విషయం, గత 11 ఏళ్ళుగా ఒక్కరికి కూడా రుణాలు రాలేదు. 2015లో అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం రుణాల కోసం దరఖాస్తు పెడితే 3,62,000 మంది దరఖాస్తు చేశారు. వాళ్ళకి 50-50 వేలు 30,000 మందికి ఇచ్చి వాటిని కట్టగట్టి మూసీ నదిలో పడేసింది.
ఇంకా రెండవసారి 2018లో ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తెస్తే మేమందరం అసెంబ్లీలో మాట్లాడితే అప్పుడు కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలకు దరఖాస్తులు తీసుకున్నారు. 5,77,000 మంది దరఖాస్తు చేశారు. చివరకు 30,000 రూపాయల చొప్పున ఓ 30,000 మందికి ఇచ్చి ఇంకా 5,40,000 దరఖాస్తులను కట్టగట్టి లారీలో తీసుకుపోయి గండి పెట్టేసారు. ఇది బీసీలు అంటే ఇంత చిన్న చూప. ఆ దరఖాస్తు తెప్పి గండి పెట్టేస్తే ముచ్చిలేస్తే దొరకాయి. కానీ కంప్యూటర్ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది, వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి రుణాలు ఇవ్వాలని, రుణాలు ఇచ్చే వరకు బీసీలు ఉద్యమం చేపడతారని హెచ్చరిస్తున్నాం. చేసుకోవాలి. ఫీజుల రియంబర్స్మెంట్ పథకాన్ని ఫైనాన్స్ అధికారులు బస్సు పట్టిస్తున్నారు. ఫైనాన్స్ అధికారులు కమిషన్ ఇచ్చిన బిల్లులే పాస్ చేస్తారు. విద్యార్థుల కమిషన్ ఇస్తారు, కాంట్రాక్టర్లు అంటే కమిషన్ ఇస్తారు, తీసుకుపోతారు. అందుకే ముఖ్యమంత్రి జోక్యం చేయాలి. కింద మంత్రులు, అధికారులు ఎవరు తప్పు చేసినా చెడ్డ పేరు ముఖ్యమంత్రికి వస్తుంది. ముఖ్యమంత్రి ఎంతో ఉత్సాహంగా పనిచేయాలని చూస్తున్నారు, ప్రజలకు మేలు చేయాలని చూస్తున్నారు. కాబట్టి జోక్యం చేసుకొని వస్తున్నాం. ఫీజుల బకాయిలు బీసీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇవ్వకపోతే రాష్ట్రంలో అగ్గిగుండం మారుతుందని చెప్పి హెచ్చరిస్తున్నారు. నేను తమాషాగా ఉందా? బీసీలు అంటే రుణాలు ఇవ్వరు, స్కాలర్షిప్లు ఇవ్వరు, ఫీజులు ఇవ్వరు, గాలికి వదిలిపెడుతున్నారు. ఈ వైఖరి మార్చుకోవాలి. బీసీలు అందరూ కూడా కుల సంఘాలు, బీసీ సంఘాలు కూడా జిల్లా లెవెల్లో ఎక్కడికక్కడ ఉద్యమాలు చేపట్టాలని. మనం ఎప్పుడైతే ఉద్యమాలు చేస్తామో, మనం ఎప్పుడో ధర్నాలు, ర్యాలీలు పీస్ఫుల్గా గెరావులు, ఎమ్మెల్యేలు గెరావు, మంత్రి గెరావు చేస్తే మన స్కీములు మనకు వస్తాయి, మన కులాలు బాగుపడతాయి, ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు, మీ పిల్లలు చదువుకుంటారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయి. చదువు కోసం, అభివృద్ధి కోసం, ఆత్మ గౌరవం కోసం బీసీలంతా పోరాడడానికి ముందుకు రావాలని నేను రాష్ట్రంలో ఉన్న బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈ బీసీ ఫెడరేషన్లు 30 బీసీ కొత్త కార్పొరేషన్లు, ఇప్పుడున్న 12 బీసీ ఫెడరేషన్లను కార్పొరేషన్లుగా మారుస్తూ వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని.